దక్షిణాఫ్రికాతో టెస్ట్ సిరీస్లో ఘోర పరాజయం పాలైన తర్వాత టీమిండియా ఇప్పుడు వన్డే సిరీస్కు సిద్ధమవుతోంది. ఈ వన్డే సిరీస్లో అందరి కళ్ళు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ పైనే ఉన్నాయి. ఈ జోడీ టెస్టు, టీ ట్వంటీలకు రిటైర్మెంట్ ప్రకటించి కేవలం వన్డేలో కొనసాగుతుండటంతో వీరి కోసం ఫ్యాన్స్ వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు. అభిమానులతో పాటు పలు రికార్డులు కూడా వెయిట్ చేస్తున్నాయి. రాంచీ వేదికగా జరిగే మొదటి వన్డేలో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ మైదానంలోకి అడుగుపెడుతూనే ఒక పెద్ద రికార్డు ఆటోమేటిక్గా బ్రేక్ కానుంది. ఆ మ్యాచ్తో రోహిత్, కోహ్లీ కలిసి మూడు వందల తొంభై రెండు అంతర్జాతీయ మ్యాచ్లు ఆడినట్లవుతుంది. ఇది సచిన్ టెండూల్కర్, రాహుల్ ద్రావిడ్ మూడు వందల తొంభై ఒక్క అంతర్జాతీయ మ్యాచ్ల కాంబినేషన్ను దాటినట్లే. భారత క్రికెట్లో ఈ ఇద్దరు లెజెండ్స్ ఎలాంటి ప్రభావం చూయించారో చెప్పడానికి ఈ రికార్డే ఓ మైలురాయి. రోహిత్ ఇప్పటివరకు పంతొమ్మిది వేల తొమ్మిది వందల రెండు అంతర్జాతీయ రన్స్ చేశాడు. ఇంకో తొంభై ఎనిమిది రన్స్ చేస్తే ఇరవై వేల క్లబ్లోకి సచిన్, ద్రావిడ్, కోహ్లీ తర్వాత ప్రవేశించే నాలుగో భారత క్రికెటర్ అవుతాడు. దాంతోపాటు ఇప్పటి వరకు మూడు వందల నలభై తొమ్మిది వన్డే సిక్స్లు బాదిన హిట్ మ్యాన్ మరో మూడు సిక్సర్లు కొడితే షాహిద్ అఫ్రిది మూడు వందల యాభై ఒక్క రికార్డును బద్దలు కొట్టి వన్డేలో అత్యధిక సిక్స్లు కొట్టిన ఆటగాడిగా ప్రపంచ రికార్డు సొంతం చేసుకుంటాడు. రోహిత్ శర్మ ఇప్పటికే అన్ని ఫార్మాట్లలో కలిపి ఆరు వందల నలభై రెండు సిక్సర్లతో ప్రపంచ నెంబర్ వన్ స్థానంలో ఉన్నాడు. ఈ సిరీస్లో ఎనిమిది సిక్స్లు కొడితే మొదటిసారిగా ఆరు వందల యాభై ఇంటర్నేషనల్ సిక్స్లు కొట్టిన ఆటగాడిగా చరిత్ర సృష్టిస్తాడు. వీటితో పాటు మరో అరవై ఆరు పరుగులు చేస్తే భారత్లో తొమ్మిది వేల అంతర్జాతీయ పరుగులు చేసిన ఆటగాడిగా నిలుస్తాడు. అంతేకాకుండా మరో నూట ముప్పై మూడు పరుగులు చేస్తే భారత్లో ఐదు వేల వన్డే రన్స్ పూర్తి చేసినట్లు అవుతుంది. విరాట్ కోహ్లీ ముందున్న రికార్డులు కూడా చిన్నవేమీ కాదు. దక్షిణాఫ్రికాపై విరాట్ కోహ్లీకి వన్డేలో మంచి ట్రాక్ రికార్డే ఉంది. ఇప్పటి వరకు అరవై ఐదు ప్లస్ సగటుతో పదిహేను వందల నాలుగు పరుగులు చేశాడు. అందులో ఐదు సెంచరీలు కూడా ఉన్నాయి. మరో ముప్పై రెండు పరుగులు చేస్తే జాక్ కెలీస్ పదిహేను వందల ముప్పై ఐదు పరుగులను దాటి భారత్ దక్షిణాఫ్రికా వన్డే సిరీస్లో రెండో అత్యధిక రన్ స్కోరర్గా నిలుస్తాడు. సచిన్ టెండూల్కర్ ఈ జాబితాలో మొదటి స్థానంలో ఉన్నాడు. ఈ సిరీస్లో విరాట్ కోహ్లీ ఒక్క సెంచరీ చేస్తే చాలు, పలు రికార్డులు బద్దలవుతాయి. దక్షిణాఫ్రికాపై ఆరు సెంచరీలతో నెంబర్ వన్ ప్లేస్లో ఉంటాడు. అంతేకాకుండా వన్డేలో మొత్తం యాభై రెండు సెంచరీలు చేసినట్టు అవుతుంది. ఏ ఫార్మేట్లో అయినా యాభై రెండు సెంచరీలు అనేవి ఇప్పటి వరకు ఎవ్వరూ సాధించలేదు. సచిన్ టెండూల్కర్ మాత్రమే టెస్టుల్లో ఇప్పటి వరకు యాభై ఒక్క సెంచరీలు చేశాడు. కోహ్లీ ఇంకో మూడు వందల ముప్పై ఏడు పరుగులు చేస్తే ఇరవై ఎనిమిది వేల అంతర్జాతీయ పరుగులు చేసిన ఆటగాడిగా నిలుస్తాడు.